మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ GR Maharshi గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, ఒకప్పటి కళాబంధువు గారు ఎవరు, T Subbarami Reddy గారు ఏదో దివాలా తీశారు అనే ఒక వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగిందంటారో, అసలు ఈ వార్త ఎందుకు తెర మీదకు వచ్చింది, అసలు ప్రధానంగా ఏం జరిగిందంటారు, ఒకసారి అది కూడా కొంచెం చెప్పండి.
ఒకటి, ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవ్వడం అనేది జీవితంలో చాలా మామూలు విషయం, మనం ఎన్నో చూసాం. సుబ్బరామిరెడ్డి గారు దివాళా తీశారా, సుబ్బరామిరెడ్డి గారు ఇబ్బందుల్లో ఉన్నారా అనే విషయం ఎవరు చెప్పాలి? సుబ్బరామిరెడ్డి గారే చెప్పాలి.
అవును.
ఆయన చాలా కాలంగా పెద్దగా మీడియాలో లేరు, ఎక్కడ కనబడడం లేదు. ఈ రకరకాల వార్తలు అయితే ఆయన మీద వస్తున్నాయి. దీంట్లో నిజాలు ఉండొచ్చు, నిజాలు ఉండకుండా కూడా పోవచ్చు. నిజాలు ఉండొచ్చు అని ఎందుకంటున్నానంటే, వాళ్ళు ఒక ఆరు వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు అప్పులు ఉన్నమాట నిజము. దాని మీద ఒక ఇష్యూ నడుస్తూ ఉంది, లీగల్ ఇష్యూ నడుస్తూ ఉంది. ఈ లీగల్ ఇష్యూలో భాగంగా ఆస్తులన్నీ అటాచ్మెంట్కి వచ్చేసి వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు సుబ్బరామిరెడ్డి గారు అనేది ఒక వాదన. కానీ నేనేమి నేను I'm well and good, నేను నాకేమొచ్చిన ఇబ్బంది ఏమీ లేదని సుబ్బరామిరెడ్డి గారు చెబితే తప్ప ఈ ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పడదు. సుబ్బరామిరెడ్డి గారు అంటే ఎవరు? మీ జనరేషన్ పెద్ద పెద్ద అటాచ్మెంట్ ఉండకపోవచ్చు, కానీ మా జనరేషన్లో ఆయన ఒక చాలా ప్రముఖుడు, ఒక కళాబంధు. సింపుల్గా చెప్పాలంటే ఆయన లేకుండా ఏ సినిమా ఫంక్షన్ జరిగేది కాదు. సినిమా ఫంక్షన్లో ఒక సినిమా హీరోలాగా ఆయనే ఉండేవాళ్ళు. అంటే హిందీ సినిమా అయినా సరే, తెలుగు సినిమా అయినా సరే, తమిళ సినిమా అయినా సరే, ఈ దేశంలో ఉన్న హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్, మాలీవుడ్ ఏదైనా సరే, ఇప్పుడు అంటున్నాం బుడ్డు వుడ్ అని, అప్పుడు లేవు. ఏ ఏ దాని ఫిలింఫేర్ కావచ్చు, లేదా శతదినోత్సవ సభలు కావచ్చు, ఏదైనా సరే సుబ్బరామిరెడ్డి గారు ప్రత్యేకంగా ఉండి దాన్ని ఆర్గనైజ్ చేసేవాడు. అందుకని సినిమా తారలకు ఉన్నంత ఆకర్షణ, అంత పలుకుబడి ఆయనకు ఉండేది. సినిమా తారలందరూ కూడా ఆయన పిలిస్తే ఏ ఫంక్షన్కైనా వచ్చే అటువంటి పరిస్థితి ఒకప్పుడు ఉండేది. సుబ్బరామిరెడ్డి గారు బ్యా బ్యాక్గ్రౌండ్ లేక మనం వెళ్తే బేసిక్గా ఆయన నెల్లూరు జిల్లా వాళ్ళు. తిక్కవరపు రమణారెడ్డి గారు అంటే రమణారెడ్డి అనే ఒక ఫేమస్ కమేడియన్. ఎంత ఫేమస్ కమేడియన్ అంటే ఆయన ఆయన పౌరాణిక సినిమాల్లో కూడా నెల్లూరు యాసే మాట్లాడేవాడు. ఆయన తన జీవితకాలంలో తన భాషను యాసను మార్చుకోలేదు. ఏ సినిమా జానపదమైన, పౌరాణికమైన, సోషల్ సినిమా అయినా ఆయన తన బా తన పద్ధతిలోనే మాట్లాడేవాడు. One of the best comedian in Telugu industry. ఆయన పాత సినిమాలన్నీ మనకు మిస్సమ్మ కానీ, గుండమ్మ కథ కానీ ఇవన్నీ చూస్తే తెలుస్తుంది. ఒక రకమైన కన్నింగ్ పర్సనాలిటీగా ఉంటారు ఆయన, పొడుగ్గా ఉంటారు. ఆయన ఈయనకి సొంతం బాబాయ్ అవుతారు.
వాళ్ళ అన్న వాళ్ళ నాన్నకి తమ్ముడు అవుతారు. అంటే ఆయన రమణారెడ్డి గారు అన్న కుమారుడు. ఈయన సుబ్బరామిరెడ్డి గారు బేసిక్గా ఒక కాంట్రాక్టర్గా ఉంటూ నాగార్జున సాగర్ ఈ వర్క్స్ అన్నీ చేసి గాయత్రి కన్స్ట్రక్షన్స్ అని వాళ్ళు చాలా ఫేమస్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళది. ఆయన సినిమా పరిశ్రమతో సంబంధాలు ఉంటూ సినిమాలు తీశాడు కూడా, ప్రొడ్యూసర్గా కూడా మన చిరంజీవి గారితో స్టేట్ రౌడీ, జీవన పోరాటం చాలా సినిమాలు తీశారు ఆయన.
స్ట్రేట్ రోడ్ అని తెలుసు నాకు.
హిందీలో కూడా తీశారు. చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేయడమే కాకుండా అనేక మంది కళాకారులకు, అనేక మంది నటులకు, నటీనటులు వీళ్ళందరికీ కూడా ఆయన ఒక పెద్ద దిక్కుగా ఉండేవాడు. పెద్ద దిక్కుగా అంటే ఏమిటంటే ఆయన ఏదైనా ఒక ఫంక్షన్, ఉదాహరణకు అక్కినేని నాగేశ్వరరావు గారికి మేము సన్మానం చేయాలనుకున్నామండి అని వెళితే ఆయన ఎవరైతే వెళ్ళారో ఆ సంస్థ వాళ్ళకి గౌరవంగా చూసి వాళ్ళకి కావలసిన ఏదో విరాళము ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు. చాలా విరాళాలు ఇచ్చారు. కొన్ని విరాళాలు చెక్కులు చెల్లలేదనే ఆరోపణ కూడా ఉంది ఆయన మీద. సరే, ఎప్పుడు కూడా నెగిటివిటీనే కదా మనం ఎక్కువ చూస్తాము. ఆయన వంద చెక్కులు చెల్లిని ఉంటే ఒక చెక్కు చెల్లంది కూడా ఉండొచ్చు, కానీ ఒక చెల్లని చెక్కు గురించి మనం మాడతాం.
ఉండొచ్చు, అవును.
కానీ నూరు చెల్లే చెక్కులు ఇచ్చారనేది మాత్రం వాస్తవం. ఆయనకి కాంగ్రెస్ పార్టీతో మంచి సంబంధాలు ఉండడము ఇవన్నిటి వల్ల ఆయన పాలిటీషియన్గా కూడా వైజాగ్ నుంచి గెలవడము, రాజ్యసభ సభ్యుడిగా ఉండడము, మాజీ కేంద్ర మంత్రి, స్టేట్ సహాయ శాఖ మంత్రిగా ఉండడము, టీటీడీ చైర్మన్గా ఉండడము, ఇవన్నీ కూడా ఎన్నో పదవుల్ని ఆయన తీసుకున్నాడు.
అధిరోహించారు. అవును,
తీసుకోవడమే కాకుండా రాజకీయంగా మంచి సంబంధాలు ఉండడం వల్ల ఆయన నేషనల్ లెవెల్లో ఉన్న కన్స్ట్రక్షన్ అంటే కాంట్రాక్ట్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలము తీసుకుని వాటి మీద లాభాలు గడించి ఒక అంటే సోనియా గాంధీ గారి కుటుంబంతో అత్యంత సన్నిహితంగా, ఉదాహరణకి ఆమె సోనియా గాంధీ గారి కుమార్తె ప్రియాంక కూతురికి ఏదో ఇక్కడ మెడికల్ ఎయిడ్ కావలిస్తే సుబ్బరామరెడ్డి గారి ఇంట్లోనే ఉంటూ ఆతిథ్యం, వీళ్ళే ఆతిథ్యం ఇచ్చే అంత పలుకుబడి ఉన్న వ్యక్తి అతను సుబ్బరామరెడ్డి గారు.
చేస్తారు.
ఆయన ఏది చేసినా గ్రాండియర్గా చేస్తారు. అంటే చిన్న చితక లెవెల్లో ఆర్గనైజ్ చేయడం అనేది అది ఆయనకు తెలియదు. ఆయన ఏమి చేసినా అట్టహాసంగా ఉంటుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. తిరుపతిలో టీటీడీ మున్సి మన టీటీడీ చైర్మన్గా ఉండేవాళ్ళు ఆయన. టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు సహజంగానే ఔత్సాహికులు ఉంటారు కదా, అంటే సుబ్బరామరెడ్డి గారు దృష్టిలో పడాలని, సుబ్బరామరెడ్డి గారు గుడ్ లుక్స్లో ఉండాలని ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఒకసారి పోయి సుబ్బరామరెడ్డి గారికి సన్మానం చేస్తామని అడిగారు. సన్మానం చేస్తామని అడిగితే సుబ్బరామరెడ్డి గారు ఏం చెప్పారంటే, మామూలుగా సన్మానం అనగానే ఎవరైనా ఏమంటారు, సరేనయ్యా చేసుకోండి, డేట్ చెప్పండి, నేను ఆ డేట్కి వస్తాను అన్నట్టుగా మాట్లాడతారు కదా. సుబ్బరామరెడ్డి గారి స్టైల్ అది కాదు. ఆయన ఏం చెప్పారంటే, నేను ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మీరు ఎన్ని వెహికల్స్ పెడతారు, ఒక కాన్వాయ్ లాగా, నాకు సన్మానం అంటే చిన్న విషయం కాదు కదా, మొత్తం ఎన్ని వెహికల్స్ పెడతారు, మీరు తీసుకునే ఆడిటోరియం సైజ్ ఎంత, ఎన్ని వేల మంది అటెండ్ అవుతారు, మీ ఫంక్షన్కి మీరు ఎంతమంది విఐపీలను పిలుస్తారు, అంటే ఏ రేంజ్ విఐపీలు. నేను నా సన్మానం అంటే అది మామూలుగా ఉండకూడదు కదా. నువ్వేదో మున్సిపల్ చైర్మన్ని పిలుస్తా, కౌన్సిలర్ని పిలుస్తా అంటే కుదరదు.
నా రేంజ్ ఏంది? కేంద్ర మంత్రి, ఏ గవర్నరు, ముఖ్యమంత్రిను పిలవాలి.
అవును.
మరి అలా ఆర్గనైజ్ చేయగలవా నువ్వు అంటే, అయ్యో స్వామి మాకు మాకు అంత శక్తి లేదంటే పోయి వెళ్ళిపోన్నారు. మన తిరుపతి వాళ్ళు చెప్పిన విషయం అంటే, సుబ్బరామిరెడ్డి గారిని సన్మానించాలంటే కూడా ఆయన చెప్పే షరతులకు లోబడి సన్మానించాలి. నువ్వు ఊరికి నేను సన్మానం చేస్తా దండేస్తా అంటే కుదరదు. అందుకని ఆయనకి తిరుపతిలో ఎవరితో కూడా యాక్సెస్ లేదు. మామూలుగా టీటీడీ చైర్మన్లకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, వాళ్ళు ఏ ఊరు ఎక్కడి నుంచి అపాయింట్ అయినా సరే తిరుపతిలో ఉన్న అనేక మందితో వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది, ఎందుకంటే అక్కడే ఉంటారు కాబట్టి కొంతకాలం.
అవును.
సుబ్బరామిరెడ్డి గారి రేంజ్ ఏంటంటే తిరుపతి రేంజ్ కాదు ఆయనది. ఆయన రేంజ్ అంతా ఢిల్లీ ఆ రేంజ్ అయింది, సోనియా గాంధీ ఇలా ఇలా ఆయన రేంజ్. అంత రేంజ్లో ఉంటూ ఒక ఒక సినిమా ఇండస్ట్రీలో కానీ రాజకీయాల్లో కానీ ఒక్క వెలుగు వెలిగినటువంటి సుబ్బరామిరెడ్డి గారు ఇబ్బందుల్లో పడిన మాట అయితే వాస్తవమే. ఎందుకంటే వాళ్ళ షేర్లు, వాళ్ళ వ్యాపారాలు ఇవన్నీ అంటే ఈయన పెద్దవాడైపోవడము, ఈయన ఇంత మునుపట్లో తిరగలేకపోవడము, ఈ పార్క్ హయత్ హోటల్ కూడా వాళ్ళదే. పార్క్ హయత్ హోటల్ కూడా సుబ్బరామిరెడ్డి గారి ఇదే అది.
ఓకే ఓకే.
వాళ్ళ పిల్లలు మరి ఎలా ఆర్గనైజ్ చేశారో వ్యాపారాలు మనకు తెలియదు. బ్యాంకుల్లో అయితే విపరీతంగా అప్పులు ఉన్నాయి. అంటే మామూలు ఏ పారిశ్రామికవేత్తకైనా బ్యాంకుల్లో అప్పులు ఉంటాయి. అప్పులు లేని పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటారు ఎక్కడైనా? అన్నీ ఓన్గా చేయరు కదా, అప్పులు తీసుకునే చేస్తారు. ఈ అప్పుల్లో ఏమిటంటే కొంత ఒక దశ దాటిపోయిన తర్వాత కట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు బ్యాంకులు రుణమాఫీలు చేయడం అంటే మన కేంద్రంలో పలుకుబడి ఉంటే ఇవన్నీ జరుగుతాయి.
అవును.
ఇక్కడ జరిగింది ఏమిటంటే సుబ్బరామిరెడ్డి గారు కాదు, చాలామంది కాంట్రాక్టర్లు డీలా పడిపోయి దివాళా తీయడానికి లేదా ఆర్థికంగా ఇబ్బందుల్లో పడడానికి కారణం ఏమిటంటే కాంగ్రెస్ హయాంలో వాళ్ళు గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేసి వాళ్ళు అక్కడి నుంచి చాలా పెద్ద పెద్ద కాంట్రాక్టులు తెచ్చుకొని వర్క్ చేసుకునేవాళ్ళు. ఇక్కడ మూడు టర్ములు వరుసగా మూడు టర్ములు బీజేపీ వచ్చేసరికి జరిగింది ఏమిటంటే కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దూరం అయిపోయారు. వాళ్ళకి పెద్దగా వర్క్స్ రావడం లేదు. బీజేపీ వాళ్ళు ఇవ్వరు కూడా. బీజేపీ వాళ్ళు బీజేపీ ప్రోగా ఉండే వాళ్ళకి ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఏం పిచ్చే వాళ్ళకి ఏమన్నా. అందుకని ఇప్పుడు చాలామంది మీకు మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ బీజేపీలో చేరి బీజేపీకి అనుకూలంగా ఉండడానికి ఆ పార్టీ పట్ల విధానాల పట్ల నమ్మకంతో కాదు, కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీతో సన్నిహితంగా ఉండడం వల్ల కొన్ని ప్రయోజనాలు జరుగుతాయి.
సపోర్ట్. అవును సార్.
ఇది రూల్. ఇది సుబ్బరామిరెడ్డి గారు బీజేపీతో ఆయనకి యాక్సెస్ లేకపోవడము, బీజేపీలోకి మారలేని పరిస్థితి రావడము, ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఆయన కాంగ్రెస్తో ఉండిపోయారు. కాంగ్రెస్ తరఫున ఆయనకి నష్టం అంటే ఈ మూడు టర్ములు బీజేపీ రావడం వల్ల వర్క్స్ అన్నీ కూడా నష్టం జరిగింది, బ్యాంకుల ఒత్తిడి పెరిగింది. ఇప్పుడు వీటన్నిటికీ కట్టాలంటే ఆస్తుల అటాచ్మెంట్ ఏదో జరిగిందని ఒక వార్త. సరే, ఆయనకున్న లెవెల్కి ఆయన వియ్యంకులు జీవీకే జీవీకే తెలుసు కదా, జీవీకే అనేది చాలా ఫేమస్.
అవునవును.
వీళ్ళంతా ఆయనకున్న రిలేషన్స్ భారీగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు చెప్పినట్టు యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు ఆయన ఏదో లక్ష రూపాయలకు అప్పడుగుతున్నాడు, ఇవన్నీ నిజాలని మేము అనుకోవడం లేదు. కానీ ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవమే. ఇబ్బందుల్లో ఉన్నారా లేరా చెప్పడానికి ఆయనే ముందుకు రావాలి తప్ప మన లాంటి వాళ్ళ ఊరికే ఏదో చర్చలు పెట్టుకోవడమే తప్ప వీటి వల్ల అసలు వాస్తవాలు ఎప్పటికీ తెలియవు.
మాకు తెలిసి ఏంటంటే ఆయన శివరాత్రికి బాగా చేసేవారు. శివరాత్రి శివభక్తుడు.
శివరాత్రే కాదు, ఆయన శివభక్తుడు. విచిత్రం ఏమిటంటే ఆయన విపరీతమైన శివభక్తుడు. శివరాత్రి శివుడికి సంబంధించి విపరీతమైన గంట గంటలు గంటలు ధ్యానంలో ఉండగలిగే పెద్ద పెద్ద రుద్రాక్షలు అన్నీ వేసుకొని ఉంటారు.
అవును.
ఆశ్చర్యంగా ఆయన టీటీడీ చైర్మన్ అయ్యారు.
<laughs> అదే
ఇలా రుద్రాక్షలు వేసుకొని ఆయన, ఇది వైష్ణవము అది శైవము కదా, అంటే దేవుడు అందరికీ ఒకటే అనుకోండి, అది వేరే విషయము.
శైవము. సాంప్రదాయం.
కానీ ఆయన బేసిక్గా శివభక్తుడు, వెంకటేశ్వర స్వామి గుడికి చైర్మన్ అయ్యారు.
అదే
అదొక తమాషా. అంటే భక్తిది ఏముంది, ఆయన ఆయన కొండ మీదకి వచ్చినా కానీ ఆయన మీద ఒక్కటి ఏమిటంటే టీటీడీ చైర్మన్గా ఏనాడు ఒక చిన్న ఆరోపణ కూడా రాలేదు ఆయన మీద. ఆయన ఏదో ఆయన మనుషులు టికెట్లు అమ్ముకున్నారని కానీ ఆయనకు సంబంధించి ఏదో మిస్యూజ్ జరిగిందని కానీ ఏమీ లేదు. ఆయన చాలా డిగ్నిఫైడ్గా టీటీడీ చైర్మన్ పదవిని స్వీకరించారు, పూర్తి చేశారు. ఆయన మీద ఈ చిల్లర ఆరోపణలు ఏనాడు రాలేదు ఆయన మీద.
అదే
బ్యాంకులు ఇవన్నీ అంటారా, వ్యాపారాలు ఇవన్నీ మామూలే. ఇక చెక్కులు చెల్లని చెక్కులు అనే ఆరోపణ ఒకటి ఉంది, కానీ అది ఎవరో ఒకరో ఇద్దరు చేసిన ఆరోపణే తప్ప ఆయన వల్ల అనేక సంస్థలు, అనేక కళాభిమానులు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా లబ్ధి పొందారు. ఖచ్చితంగా అనేక అనేక కళాత్మకమైన కార్యక్రమాలన్నిటికీ ఆయన చేయూతనిచ్చాడు. వైజాగ్లో కూడా ఆయన చాలా కార్యక్రమాలు చేశాడు. ఆయన ఒక గుడ్ పొలిటీషియను, గుడ్ ఇండస్ట్రియలిస్టు ఇవన్నీ ఉన్నాయి. కానీ కారణాలు ఇప్పుడు డబ్బులు లేకపోతే మనుషుల్లో నెగిటివిటీనే కదా మాట్లాడుకుంటాము. డబ్బులు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడేదానికంటే డబ్బులు ఉండి లేకుండా పోయిన వాళ్ళ గురించి మనకు మాట్లాడడం ఆసక్తి ఎక్కువ ఎవరికైనా మనుషులకి.
అదే
అలా ఇప్పుడు ఆయన చర్చలోకి వచ్చాడు.
okay sir, thank you, thank you so much sir.
Thank you Dilip.
చూశారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను our channel.